మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి తిరుగు ప్రయాణానికి సంబంధించి ప్రత్యేకంగా ఎనిమిది ట్రైన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సంక్రాంతి తిరుగు ప్రయాణానికి ఎనిమిది ప్రత్యేక రైళ్లు. సంక్రాంతి పండుగకు సొంతూళ్ళకు వెళ్ళిన వారి తిరుగు ప్రయాణాలకు మరో ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడిపిస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ రైళ్లు అందుబాటులో ఉండనున్నాయి. పద్దెనిమిదిన కాకినాడ నుంచి ఒకటి, విశాఖపట్నం నుంచి రెండు రైళ్లు చర్లపల్లికి అయితే బయలుదేరుతాయి. పంతొమ్మిది నరసాపురం, విశాఖపట్నం నుంచి రెండు రైళ్లు చర్లపల్లికి వస్తాయి. అదే రోజు చర్లపల్లి నుంచి విశాఖపట్నానికి ఒకటి, భువనేశ్వర్కి ఒక్కొక్కటి చొప్పున రెండు ప్రత్యేక రైళ్లు ఉన్నాయి. ఇరవైన చర్లపల్లి నుంచి విశాఖపట్నానికి మరో ప్రత్యేక రైలు ఉంది. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ సిహెచ్ శ్రీధర్ ఒక ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అంటే మొత్తంగా అక్కడానికి ఎనిమిది ఎనిమిది ట్రైన్లు స్పెషల్ ట్రైన్లు అయితే వేస్తున్నారు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మూడు రోజులకు స్పెషల్గా మూడు ట్రైన్లు అయితే ఏపీకి అయితే కనెక్టివిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఏపీ ప్రజల కోసం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.